telangana లో మున్సిపల్ ఎన్నికలు అయిపోయాయి. ఆ చైర్మన్లు, చైర్పర్సన్స్, వైస్ చైర్మన్ల ఎన్నిక ప్రక్రియ నిన్న కొనసాగింది. సో చాలా చోట్ల కాంగ్రెస్ అత్యధిక సీట్లు గెలుచుకోవడం, అత్యధిక పదవులు గెలుచుకుంది. అలాగే కొన్ని కార్పొరేషన్లు కూడా కాంగ్రెస్కే వచ్చాయి. సో బీజేపీ ఒక చోట అలాగా కొన్ని ఇవి గెలుచుకోవడం కూడా జరిగింది. అయితే ఎక్స్ అఫీషియో సభ్యులు మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఓట్లతో కాంగ్రెస్ పార్టీ సో చాలా చోట్ల అరాచకాలకు పాల్పడింది కాంగ్రెస్ పార్టీ, లేకపోతే మాకు చాలా వచ్చాయి అని బీజేపీ వాళ్ళు అనటం, సో అలాగే బీఆర్ఎస్ వాళ్ళు లేదు ప్రజాభిమానం ఉంది మాకు కాబట్టి ప్రజలు ఓట్లేసారు, గెలిచా, మాకు అత్యధిక స్థానాలు వచ్చాయని కాంగ్రెస్ చెప్పడం, ఇవన్నీ మామూలే. ఎవరు ఎన్నన్నా, ఎవరు ఏం చేసినా, అధికారంలో ఎవరుంటే వాళ్ళు తమకు నచ్చినట్టు ఆటాడుకోవటం, తమ ఇష్టానుసారం చేసుకోవటం, ఇవన్నది మనం ముందు నుంచి చూస్తూనే ఉన్నాం. ఎవరు పతివ్రతలు చెప్పండి, పతితులు ఎవరు చెప్పండి? బీఆర్ఎస్లో ఉన్నప్పుడు వాళ్ళు చేయలేదా? రేపు బీజేపీ వస్తే అది చేయదా? ఇవాళ కాంగ్రెస్. అలాగే ఆంధ్రప్రదేశ్ని కూడా తీసుకుంటే అధికారంలో కూటమి ఉంది, నడుస్తుంది, ఇంకో 3 సంవత్సరాలు నడుస్తారు వాళ్ళు. సో అలాగే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు వాళ్ళు నడిపించారు. సో ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ హవా నడుస్తూ ఉంటుంది. కానీ రాజ్యాంగం చెప్పింది ఇదేనా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇలా చేసుకోవచ్చానా? కాదు కదా. రాజ్యాంగాన్ని ఎప్పుడో పక్కన పెట్టేశారు మన వాళ్ళు. సొంత రాజ్యాంగాలు, రెడ్ బుక్లు, బ్లూ బుక్లు, అదే డిజిటల్ బుక్లు ఏవో వస్తున్నాయి. ఎవడిష్టం వాడు అంత. అప్పటి మొన్నటిదాకా ఒక పెద్ద మనిషి మేము 20 ఏళ్ళు 30 ఏళ్ళు అధికారంలో ఉంటామన్న వ్యక్తి, కానీ ఈ 5 ఏళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటాం కదా నిజంగా అన్న అని చెప్పడం జరిగింది మొన్న. సో పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ఎప్పుడూ ఒకేలా ఉండవు. సో మారుతూ ఉంటాయి. అది గ్రహించాలి రాజకీయ నాయకులైనా ఎవరైనా. మీరు అధికారంలో ఉన్నారని చెప్పి ఈరోజు మీరు చలాయిస్తున్నారు. ఎవరైనా చెప్తున్నా, ఇరు రాష్ట్రాలు ఏ రాష్ట్రం నేను రేపు వేరే వాళ్ళ అధికారంలోకి వస్తే ఏంటి అంటే మేము ఓట్లేసేది అందుకేనా? జనాలు మిమ్మల్ని ఎన్నుకునేది అందుకేనా? కక్షలు తీర్చుకోవడానికా? మారండి.